పూ ప్రముఖులకు ప్రజలకు మున్సిపల్ సిబ్బందికి వార్డ్ ఆఫీసర్స్ కు శాసనసభ్యుడిగా శానిటేషన్ సిబ్బందికి సన్మానం చేసుకున్నాను ఒకరోజు మొదట్లో కొత్తగా అక్టోబర్ రెండు నాడు మొత్తం రెండు సార్లు సన్మానం చేసుకోవడం జరిగింది సఫాయ్ అన్న సఫాయి అమ్మ వాళ్ళందరూ కూడా మరొకసారి నేను పేరు పేరున ఉదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను ఈరోజు మనం తప్పకుండా చంద్రన్న నిలిపి అయ్యప్ప స్వామి చంద్రన్న గారు కానీ ఈరోజు మనం పాతవా ఈ వ్యవస్థ అభివృద్ధి కావడానికి ప్రారంభకులుగా ఉన్నటువంటి బొప్పనాథ లక్ష్మీకాంతరావు కావచ్చు అదేవిధంగా సర్దార్ గారు కావచ్చు ముత్తిరే నాగం రెడ్డి గారు కావచ్చు తిరుమలయ్య గారు కావచ్చు శివయ్య గారు కావచ్చు బొరుషెడ్డి దాని తర్వాత కేడీలంతా మాజీ సర్పంచులు వాళ్ళు రెండు సార్లు ఇష్యూ మూడు సార్లు మొత్తానికి ఉస్మాబాద్ అభివృద్ధిలో వాళ్ళందరి పాత్రను వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా కొంతమంది చనిపోయారు వాళ్ళ నివాళ్ళు ఉన్న వాళ్ళందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియస్తాను నేను పార్లమెంటు సభ్యుడిగా ఉన్ననాడు ప్రవీణ్ రెడ్డి గారు శాసనసభ్యుడిగా కాంగ్రెస్ ఎమ్మెల్యే ఇక్కడ ఉండే దాని తర్వాత వేములవాడ కానీ ఉసుబాద్ హుజురాబాద్ జమ్మికుంటా ఈ నాలుగు ఆనాడు మహేందర్ రెడ్డి గారు ఒంగోలు సంబంధించిన మున్సిపల్ మంత్రి ఈ నాలుగు కూడా నగర పంచాయతీలు ఏర్పాటు చేసిన పార్లమెంట్ ఇవన్నీ కూడా అప్గ్రేడ్ చేసి ఏర్పాటు చేయడం జరిగింది పాలక వర్గంలో చంద్రయ్య గారు దాని తర్వాత ఆంగ్ల రచిత గారు చైర్మన్ అయ్యారు సరే శంకరన్న ముందే శక్పత్ర చదువుతూ ఉంటుంటే ఓ రోజు మున్సిపల్ కార్యాలయం తీసుకుపోయి కరీంనగర్ రోడ్ ఫౌండేషన్ చేసినారు ఎమ్మెల్యే గారు ఫౌండేషన్ చేయగానే ఉస్మాబాద్ పట్టణంలో అన్ని రాజకీయ పార్టీలు ఇద్దరు శ్రీనివాస్ గారు చెప్పినారు తండ్రి శ్రీనివాస్ గారు అన్ని రాజకీయ పార్టీలు కూడా ఇక్కడనే ఉండాలనగానే గౌరవ శాసనసభ్యులు కూడా సతీష్ గారు ఇక్కడనే కార్యాలయానికి అప్పుడు మానస మండల ప్రెసిడెంట్ గారికి వాడే మండల అందరూ కూడా కలిసి మరి రోజు వారికి మున్సిపల్ కార్యాలయానికి అప్పు చెప్పడం తదుపరి మున్సిపల్ భవనాన్ని నిర్మించుకున్నాం దాని తదుపరి కొత్త గొప్ప పూర్తి ఆగిపోయినప్పటికీ కూడా ఎంఐ ఎప్పుడు ప్రారంభిస్తారు ఎంఐ ఎప్పుడు ప్రారంభిస్తారు అంటుంటే పనులు పెండింగ్ ఉన్న విషయాన్ని మర్చిపోతే మళ్ళీ పనులన్నింటినీ వెంటనే వేగవంతం చేసి ఇలా మున్సిపల్ కార్యాలయాన్ని ప్రజలకు వినియోగం చేసుకొచ్చాం తప్పకుండా ఈ యొక్క మున్సిపల్ కార్యాలయం ఎంత అందంగా తయారైందో ఉసురా పట్టణాన్ని కూడా అదేవిధంగా ప్రజలందరికీ ఎటువంటి చిన్న చిన్న సమస్యలు రాకుండా ఉండే విధంగా అన్ని రకాల సమస్యల పరిష్కారానికి మరి ఈ యొక్క కార్యాలయం వేదిక కావాలని ఈ సందర్భంగా మీ అందరు కూడా నా శుభాకాంక్షలు మీరు గత వచ్చేటువంటి పాలక వర్గానికి మార్గదృష్టి అధికారులు అందరూ కూడా వ్యవహరించాలని సందర్భంగా కోరుతూ ఉన్నా అదేవిధంగా పాత మున్సిపల్ కార్యాలయం నేను గౌరవ జిల్లా కలెక్టర్ గారిని కోరుతూ ఉన్నా మీరు వెంటనే ఆదేశాలు ఇచ్చి పాత మున్సిపల్ కార్యాలయంలో ప్రజల సౌకర్యార్థం ఒక రెండు కార్యాలయాలు ఒక పోస్ట్ ఆఫీసు ఒక రిజిస్ట్రేషన్ ఆఫీస్ బయట అవి తెచ్చి ఇక్కడ వెళితే అందరికి ఉపయోగం ఉంటుందని అని మీరు అందరూ ఒప్పుకుంటే ఆ రెండు కార్యక్రమాలను ఇక్కడ అందుబాటులో తీసుకొచ్చే ప్రైవేట్ బిల్డింగ్లు ఉన్నాయి కాబట్టి పోస్ట్ ఆఫీస్ ఒకటి దాని తర్వాత రిజిస్ట్రేషన్ ఆఫీస్ని ఓల్డ్ బిల్డింగ్ లో తీసుకొచ్చే కార్యక్రమం మాట మనం చెప్తున్నాం దీంట్లో ఏమిటాలన్నది కలెక్టర్ గారిని ప్రజలకు ఉపయోగపడేటువంటి ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నా చైర్మన్ గారిని పాలకర్ కానీ కూడా ఏదైనా అందరికి ఉపయోగింపబడాలి అదేవిధంగా మీరు అందరు ఆమోదిస్తే మీరు అందరినీ ఒక అభిప్రాయాన్ని నా ఆలోచన మేము ముందు ప్రధాన సర్పంచ్ గా మూడు సార్లు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి బొప్పరాజు లక్ష్మీకాంతరావు గారి పేరుని ఈ మున్సిపాలిటీ భవనానికి పెడదామని నా ఆలోచన ఉంది మీరు అందరూ ఒకవేళ పాలక వర్గంగా ఆమోదింప చేస్తే ప్రజలందరూ కూడా ఆమోదం మొన్ననే విగ్రహాన్ని ఆవిష్కరించుకున్నప్పుడు వాళ్ళ కుటుంబాన్ని అడిగినాం ఆ బంగళ తీసుకుంటే తప్పదు కదా శ్రీకరణ శంకరణ మీరు అందరు నాకు అడుగుతలే కాబట్టి ఎట్లా ఇచ్చారు కాబట్టి వాళ్ళ పేరు ఒకటి పెట్టుకుంటే మొన్ననే శివ విగ్రహం చేయించినాడు ఈ భవనానికి ఆయన పేరు పెట్టుకుంటే ఆ బిల్డింగ్ కలర్ వేసి లైబ్రరీ పెట్టుకున్నట్టయితే బాగుంటుంది కాబట్టి ఆ బిల్డింగ్ ఎట్లనే కాదు బొప్పరాజు లక్ష్మీకాంతరావు గారి కుటుంబ వారసత్వం ఆస్తి కాదు అది ప్రజల ఆస్తిగా దాన్ని మనమందరం కూడా డిసిషన్ చేసుకొని అది వాడుకుందాం అనేది మాట్లాడే సందర్భంగా నేను మన చేస్తూ అది కూడా ఒక ప్రతిపాదన అందరు గట్టిగా చప్పట్లు కొట్టి ఆమోదిస్తే దాన్ని కూడా గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఒక ఆమోదం మరి మన పత్రికలో చూస్తున్నారు అదా అంటే జనరల్ అవసరమా ఇది పబ్లిక్ ఒపీనియన్ మీరు మానకవర్గం ఆలోచన చేయండి మంచిదైతే ఓకే నాకు ఒక ఆలోచన వచ్చింది మేము ముందు ఒక ప్రయత్నం చేస్తా ఉన్నాం దాని తర్వాత ఎలా అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ గతంలో పనిచేసిన శాసనసభ్యులు కావచ్చు గతంలో పనిచేసిన సర్పంచ్లు కావచ్చు గతంలో పనిచేసిన కౌన్సిలర్లు చైర్మన్ గారు కావచ్చు కమిషనర్లు కావచ్చు అందరూ కూడా ప్రజల సహకారంతో అధికారుల యొక్క సమన్వయం తోటి అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ కొనసాగుతోంది మీ అందరి ఆశీర్వచనతో శాసనసభ్యుడికి అయిన తర్వాత నా ప్రయత్నంగా నాలుగు జిల్లాలకు కేంద్రంగా ఉస్నాబాద్ ఉంది పక్కన పోతే కరీంనగర్ ముందు పోతే హన్మకొండ గుడికి పోతే జనగామ వెనుక సిద్దిపేట నాలుగు జిల్లాల మధ్యలో ఉన్న ఇది ఒక ప్రధానమైన కేంద్రం మారాలని అనేక రకాల కార్యక్రమాలు తీసుకొచ్చే విధంగా ప్రయత్నం ప్రణాళికలు తయారు చేసే ముందుకు పోతా ఉన్నాం తప్పకుండా మీ అందరు సహకారంతో భవిష్యత్తులో టూరిజం ప్రకారంగా పరిశ్రమల ప్రకారంగా వ్యవసాయ ప్రకారంగా ఉపాధి వైద్యం అన్ని రకాలుగా ఈ ప్రాంతానికి చుట్టుపక్కల నుంచి కూడా ఇక్కడికి వచ్చే విధంగా ఉస్నాబాద్ ప్రాంతాన్ని ఎదుకడానికి నా యొక్క ప్రయత్నం చేస్తానని మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా దయచేసి ఈరోజు ఇంకా ఏదైనా అంశాలు ఉంటే కూడా వాళ్ళందరూ తప్పకుండా కొంత ముందు చెప్పినట్టుగా కొన్ని అంశాలను మనం ఆలోచన చేయాలి ప్లాస్టిక్ సంబంధించి ఇప్పటికే ఒకటి స్టీల్ బ్యాంక్ ఉంది దగ్గర ఒక వెయ్యి ప్లేట్లది ఉస్నాబాద్ ఒక తీర్మానం చేసుకోండి భవిష్యత్తులో ఏ ఫంక్షన్ ఏ ఎవరు ఫంక్షన్ చేసుకున్నా మున్సిపాలిటీ దగ్గర అప్లికేషన్ పెట్టండి దానికి సంబంధించిన రూల్స్ విధానం పెడతారు కమిషన్ హ్యాండ్ ఓవర్ చేసుకుని మెయిల్ సరిపోవాలనుకుంటే ఇంకొక పది లక్షల రూపాయలు ఎక్కడ ఉన్న సిఎస్ఆర్ నుంచి ఎవరి నుంచి ఇప్పిస్తాం రెండు వేల స్టీల్ ప్లేట్లు గ్లాసులు వాటి సరిపోయే విధంగా స్టీల్ బ్యాంకు ఏర్పాటు చేస్తాం ఇక్కడ ఉస్నాబాద్ ఫంక్షన్ల ప్లాస్టిక్ ప్లేట్లు లేకుండా ఉస్నాబాద్ హోటల్లా ప్లాస్టిక్ గిలాసు లేకుండా ఉండే విధంగా కూడా